Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ SRINADHAREDDY MITTAPALLI. ఇవాళ తరకు వచ్చి మే ఆరు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు గడిచిన ఒక నాలుగైదు రోజులుగా మీకు వీడియో కనుక అందించడానికి కొద్దిగా లేట్ అవుతుంది, దానికి చింతించగలరు. కారణం ఏంటంటే డ్యూటీ టైమింగ్స్ కొద్దిగా పెరగడం జరిగింది. మాతో పాటు పనిచేస్తున్నటువంటి మా రిలీవర్ ఎవరైతే ఉన్నారో షిఫ్ట్, అతను అనుకోకుండా కొన్ని కుటుంబ పరిస్థితుల కారణంగా అతను అతను సొంత దేశానికి అతనికి వెళ్ళడం జరిగింది. సో ఆ కారణం చేత ఇప్పుడు ఇద్దరు మాత్రమే ఉన్నాం షిఫ్ట్లో. సో పన్నెండు గంటలు అతనికి డ్యూటీ చేయాల్సి వస్తుంది. ఆ కారణం చేత నేను డ్యూటీ ముగించుకుని మళ్ళీ వచ్చి వీడియో పెట్టడానికి అయితే కొద్దిగా లేట్ అవుతుంది. కాబట్టి దీని అంతరాయానికి అతనికి చింతించగలరు. సో వీలైనంత త్వరగా మళ్ళీ అతను తిరిగి రిటర్న్ అయితే వస్తున్నారు. అతను వచ్చిన తర్వాత మళ్ళీ నేను మీకు రెగ్యులర్గా మామూలు టైంకి వీడియోలు అయితే అందించడానికి ట్రై చేస్తాను. ఇక మనం వివరాలకు వచ్చినట్లయితే కువైట్లో జనాభా పెరుగుతున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి గణాంకాలు అయితే కనుక తెలియజేస్తున్నాయి. సో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. గత సంవత్సరం అనగా రెండు వేల ఇరవై మూడులో కువైట్లో ఉన్నటువంటి మొత్తం జనాభా ఎంత తెలిసిన నలభై ఏడు లక్షల తొంభై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి లెక్కల ప్రకారం kuwait మొత్తం జనాభా నలభై తొమ్మిది లక్షల పదమూడు వేల రెండు వందల డెబ్బై ఒక్క మంది. సో ఎంతమంది పెరిగారంటే ఒక లక్ష ఇరవై వేల మంది పెరగడం జరిగింది. సో ఇందులో సగం జనాభా కన్నా తక్కువ మంది ఉన్నారు కువైట్కి సంబంధించిన పౌరులు. అంటే మొత్తం జనాభాలో సగం ఎంత తీసుకుంటామో, సగం తీసుకుంటే ఎంత ఉంటుందో దానికన్నా తక్కువ కువైట్కి సంబంధించినటువంటి పౌరులు, మిగతా వాళ్ళంతా కూడా ప్రవాసీలే. సో కువైట్కి సంబంధించిన పౌరుల్లో మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు కువైట్లో మనం చూసుకున్నట్లయితే ఆడవారు వచ్చి ఏడు లక్షల ఎనభై ఏడు వేల అరవై ఐదు మంది ఉండగా మగవారు ఏడు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల పదహారు మంది ఉన్నారు. సో మగవాళ్ళ కన్నా ఆడవారే ఎక్కువగా ఉన్నారు కువైట్లో. సో kuwait జనాభా ఎంత పెరిగారు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం అనేసి అంటే kuwait పౌరులు అంటే కువైట్లో kuwait పౌరులు ఎంతమంది పెరిగారని మనం చూసుకున్నట్లయితే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఐదు మంది మాత్రమే పెరగడం జరిగింది. మొత్తం ఒక లక్ష ఇరవై వేల మంది పెరిగితే అందులో kuwait పౌరులు పెరిగింది ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఐదు మంది మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదే ప్రవాసీల విషయానికి వచ్చినట్లయితే ప్రవాసీలు గత సంవత్సరం ఈ సంవత్సరంతో పోల్చుకుంటే ఎంతమంది పెరిగారు అని మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరం వచ్చి ముప్పై రెండు లక్షల డెబ్బై ఆరు వేల నాలుగు వందల తొంభై రెండు మంది ఉండగా ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ఈ జనవరి లెక్కల ప్రకారం ముప్పై మూడు లక్షల అరవై ఏడు వేల నాలుగు వందల తొంభై మందికి చేరుకుంది. సో మొత్తం మీద అంటే తొంభై తొమ్మిది వేల తొంభై ఎనిమిది మంది ప్రవాసీలు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం పెరిగారు కువైట్లో. సో kuwait మొత్తం జనాభాలో పౌరుల కన్నా ప్రవాసీలు ఎక్కువగా ఉన్నారు. అలాగే మొత్తం జనాభాలో యువత ఎక్కువగా ఉన్నట్లు తెలియజేస్తున్నారు.
కువైట్కి సంబంధించినటువంటి పౌరులు ఎంతమంది ఉన్నారో తెలిసిన యువతలు అంటే స్థానికంగా ఉన్న వాళ్ళ జనాభా ఎంతమంది అయితే ఉన్నారో అందులో యువత వచ్చి ఆరు లక్షల యాభై వేల మంది ఉన్నట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో జనాభా అయితే కనుక గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అందులోనూ కువైట్లో ఉన్నటువంటి ఈ లేబర్ మార్కెట్లో కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ కార్మికుల్లో ఎక్కువ శాతం మంది ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారంటే మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళే. మొదటి స్థానంలో మన భారతదేశం ఉంది, దాని తర్వాత ప్లేస్ వచ్చి ఈజిప్ట్ అయితే కనుక ఉంది. సో ఇవన్నీ కూడా కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ గణాంకాలు విడుదల చేసింది. సో వారి యొక్క గణాంకాల ప్రకారం ఈ విధంగా జనాభా అయితే కనుక పెరిగినట్లు తెలియజేశారు. కువైట్లోని విద్యా మంత్రిత్వ శాఖలో ఈ ఇయర్ అకాడమిక్ కొరతను తీర్చడం కోసం అని చెప్పేసి పాలస్తీనా మరియు జోర్డాన్ ఈ దేశాల నుంచి సుమారుగా ఆరు వందల మందిని నియమించుకుంది ఉపాధ్యాయులుగా. అయితే ఈ ఆరు వందల మంది కూడా బ్యాచ్ల వారీగా కువైట్కి త్వరలోనే చేరుకోబోతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వీళ్ళు కువైట్కి చేరుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏదైతే ఉంటుందో మెడికల్ మిగతావన్నీ ఉంటాయి కదా, సో అలాంటి వాటిలో మొట్టమొదటిది వచ్చి మెడికల్. సో ఈ మెడికల్ ప్రాసెస్ అనేటువంటిది లేట్ అవ్వకుండా చాలా తొందరగా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని జనరల్ మెడికల్ కౌన్సిల్ ఏదైతే ఉంటుందో వాళ్ళు కూడా ఆదేశాలు జారీ చేశారు. సో ఏదైనప్పటికీ ఈ ఆరు వందల మంది ఉపాధ్యాయులు బ్యాచ్ల వారిగా కువైట్కి చేరుకున్న తర్వాత వారికి మెడికల్ అనేటువంటిది ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఆదేశాలు ఏదైనా జారీ చేశారంట. సో ఈ సంవత్సరం ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేయడానికి జోర్డాన్ మరియు పాలస్తీనా నుంచి ఉపాధ్యాయులు ఒక ఆరు వందల మంది కనుక కువైట్కి చేరుకోనున్నారు. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు అధికారిక పర్యటనలో భాగంగా ఆయన రేపు kuwait నుంచి బయలుదేరి టర్కీకి చేరుకోనున్నారు. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో మనకి చాలా మెసేజ్లు అయితే కనుక వస్తున్నాయి. అది కూడా మనకు తెలిసినటువంటి మన ఫ్రెండ్స్ దగ్గర నుంచే వస్తున్నాయి. ఏమని, మీరు ఈ లింక్ క్లిక్ చేసి ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకున్నట్టయితే మాకు కొన్ని గిఫ్ట్లు అయితే కనుక ఉచితంగా వస్తాయి, అలాగే మీరుగా ట్రై చేయండి, మీకు కూడా గిఫ్ట్లు ఉచితంగా వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇందులో కొంతమంది ఆల్రెడీ గిఫ్ట్లు కూడా తీసుకోవడం జరిగింది. అయితే దానికి సంబంధించిన ప్రాసెస్ ఏమిటి, దీన్ని నమ్మచ్చా నమ్మకూడదా, దీనివల్ల ఏమైనా నష్టాలు ఉంటాయా, వీటికి సంబంధించిన విషయాల గురించి చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక ఈ కామర్స్ సంబంధించినటువంటి వెబ్సైట్కి సంబంధించినటువంటి ఒక అప్లికేషన్కి సంబంధించినటువంటి సమాచారం ఇది. సో ఇది చాలామంది అందరికీ యూజ్ చేస్తున్నారు. నేను కూడా ఆల్రెడీ ఎప్పటి నుంచో దీన్ని యూజ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ డబ్బులు పెట్టి వస్తువులు అయితే కొనుక్కోవడం జరిగింది. అయితే మన వాళ్ళకి చాలామంది మెసేజ్లు వస్తున్నాయి కాబట్టి ఇది నిజమా కాదా అని తెలుసుకోవడం కోసం నేను కూడా ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత నాకు ఎదురైనటువంటి అనుభవాల గురించి మీకు నేను తెలియజేస్తాను. సో ఇందులో మొదటిగా ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఒక మనకు ఒక ఫ్రెండ్ అయితే కనుక మెసేజ్ పంపిస్తారు. సో ఈ లింక్ క్లిక్ చేయండి, సో ఈ దీంట్లో ఇన్వైట్ చేస్తారనమాట. ఈ లింక్ క్లిక్ చేసి మీరు జాయిన్ అవ్వండి, ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని దాని తర్వాత దాంట్లో మీరు లాగిన్ అవ్వండి. లాగిన్ అయినట్లయితే అతనికి కొన్ని పాయింట్స్ వస్తాయని చెప్పేసి మనకు చెప్తారు. సో మనం ఓపెన్ చేసి లాగిన్ అయిన తర్వాత మనకి సేమ్ అదే విధంగా వస్తుంది. సో మీరు ఈ విధంగా దీనికి సెలెక్ట్ అయ్యారు. సో ఇందులో కనుక మీరు ఇంతమందిని ఇన్ని పాయింట్స్ కనుక మీరు తెచ్చుకోగలిగితే మీకు ఒక నాలుగు వస్తువులు లేదంటే ఐదు వస్తువులు ఉచితంగా మేము ఇస్తామని చెప్పేసి కొన్ని వస్తువులు ఏదైనా చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నాలుగు వస్తువులు అనుకోండి, నాకు వచ్చిన అయితే నాలుగు వస్తువులు. సో ఆ నాలుగు వస్తువుల గురించి చెప్తాను. సో నాలుగు వస్తువులు సెలెక్ట్ చేసుకోమంటుంది. మెనూలో ఆల్రెడీ కొన్ని వస్తువులు ఏదైనా ఉంటాయి. సో అందులో మనకు నచ్చినటువంటి ఒక నాలుగు వస్తువులు సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్నప్పుడు వీళ్ళ తెలివి ఎలా ఉంటుందంటే బిజినెస్ టాక్టిక్స్ అంటే బిజినెస్ తెలివి ఎలా ఉంటుందంటే ఈ నాలుగు వస్తువులు కానీ వాళ్ళు ఏం చేస్తారంటే మూడు వస్తువులు ఆల్రెడీ సెలెక్ట్ అయిపోతాయి. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా అయిపోతాయి. నాలుగో వస్తువు విషయానికి వచ్చేటప్పటికి సో ఈ నాలుగో వస్తువు మీకు కావాలనేసి అంటే అంటే ఇన్ని పాయింట్స్ మీరు సంపాదించుకోవాలి అంటారు. సో మొత్తం ఒక వంద వంద పాయింట్స్ అయితే కనుక అందులో తొంభై పాయింట్స్ వాళ్ళే ఇచ్చేస్తారు మనకి. ఇంకొక పది పాయింట్ల కోసం మనం కష్టపడాల్సి ఉంటుంది. ఎలా కష్టపడాలి? దీన్ని మీరు వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. సో ఫార్వర్డ్ చేసి వాళ్ళు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ పాయింట్స్ పెరుగుతూ వస్తాయి. సో అది కూడా ఎలా చెప్తారో తెలిసిన, మీరు ఒకరిని కనుక కొత్త వాళ్ళని ఇన్స్టాల్ చేయించుకోగలిగితే మీకు రెండు నుంచి మూడు పాయింట్లు వస్తాయని చెప్పేసి మెసేజ్ ఏదైనా అక్కడ ఉంటుంది. కరెక్టే కదా, మరి రెండు మూడు పాయింట్లు వచ్చేట్టుగా ఉంటే ఒక పది పాయింట్లు సంపాదించుకోవడానికి ఒక ముగ్గురు నలుగురిని జాయిన్ చేస్తే సరిపోతుంది కదా అని అనుకుంటాం. కానీ అక్కడ జరిగేటువంటి ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలిసిన, ఫస్ట్ ఇద్దరికి రెండు రెండు పాయింట్లు వస్తుంది. దాని తర్వాత ఏమవుతుందో తెలిసిన ఒక పాయింట్ వస్తుంది, దాని తర్వాత సగం పాయింట్ వస్తుంది, దాని తర్వాత సగంలో మరీ సగంలో సగం zero point zero two, zero point zero one, zero point zero zero five ఇలాంటి పాయింట్స్ అయితే కనుక వస్తాయి. సో అప్పుడు మనం దగ్గరికి వచ్చేసేటప్పటికి తొంభై తొమ్మిది పాయింట్లు వచ్చేసి అనుకోండి, ఇంకొక పాయింట్ కదా ఏదో విధంగా ట్రై చేయాలని చెప్పేసి వాళ్ళకి వీళ్ళకి పంపించడం అంతా నేను అడగడం జరుగుతుంది మనం. ఎందుకంటే టెన్షన్, ఒక ఆతృత, సో గిఫ్ట్లు మిస్ అయిపోతాము అని చెప్పేసి. సో ఆ విధంగా మనం పంపించడం జరుగుతుంది, ఎంతో కష్టపడతాం. సో ఎట్టకేలకి ఎవరైతే దాన్ని రీచ్ అవుతారో వాళ్ళకి గిఫ్ట్లు అయితే కనుక వస్తాయి. సో రాకపోవడం అయితే కనుక లేదు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఒకవేళ మీకు తొంభై తొమ్మిది పాయింట్లు తెచ్చుకున్నారు, ఒక పాయింట్ దగ్గర మిగిలిపోయింది, మీరు ఆల్రెడీ ఒక పది మందిని జాయిన్ చేయించారు అనుకుందాం. సో పది మంది జాయిన్ అయిపోయారు కదా, సో మళ్ళీ ఇంకో మనిషిని రేపు మనం చేసుకోవచ్చు కదా అంటే కుదరదు. వాళ్ళు ఒక టైం ఇస్తారు, ఇరవై మూడు గంటలు ఇరవై గంటలు ఇలాగ టైం ఇస్తారు. ఆ టైం లోపు మాత్రమే మనం ఆ విధంగా చేయించాల్సి ఉంటుంది. ఆ టైం కానీ దాటిపోయింది అనుకోండి, ఇది మొత్తం వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఆల్రెడీ జాయిన్ చేయించుంటారు కదా, వాళ్ళు మళ్ళీ జాయిన్ చేయడానికి అయితే కుదరదు, మళ్ళీ మీరు ఫ్రెష్గా తరాడుకోవాల్సి ఉంటుంది. సో ఇదంతా కూడా ఏంటంటే మనం చేపలు పట్టడానికి ఏ విధంగా అయితే ఎర వేస్తామో సేమ్ అదే విధంగా మనకు ఒక నాలుగు వస్తువులు ఉచితంగా ఇస్తామని చెప్తారు. వీళ్ళు ఈ విధంగా దీన్ని పబ్లిసిటీ చేసుకొని వీళ్ళ యొక్క బిజినెస్ అనేది పెంచుకోవడం జరుగుతుంది. ఉదాహరణకు నేను చెప్తాను చూడండి, ఇప్పుడు మనకి ఓటీటీ సైట్లు అయితే ఉంటాయి కదా, ఇప్పుడు అమెజాన్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా. సో వాళ్ళు ఒక సినిమాని వచ్చి కొన్ని కోట్లు పెట్టి కొంటారు. కానీ మనం అమెజాన్ ప్రైమ్ సబ్స్క్రిప్షన్ ఎంత తొమ్మిది వందల నుంచి పన్నెండు వందల రూపాయలు అయితే కనుక ఉంటుంది. సో ఒక వెయ్యి రూపాయలు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, వెయ్యి రూపాయలు పెట్టి మనం అమెజాన్ ప్రైమ్ తీసుకుంటే దాంట్లో అన్ని రకాల సినిమాలు మనం ప్రైమ్లో అయితే కనుక ఉచితంగా చూస్తున్నాం. మరి వాడు అన్ని కోట్లు పెట్టి కొనుక్కొని మనకి ఎందుకు వెయ్యి రూపాయలకే ఇస్తున్నాడు అనేసి అంటే ఇది వాడికి వచ్చేటువంటి ఆదాయం ఎలా ఉంటుందంటే ఇప్పుడు రాదు, అది భవిష్యత్తులో వస్తుంది అనమాట, ఫ్యూచర్ ఇన్కమ్ అనమాట అది. సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఆ బిజినెస్ అయితే చేయడం జరుగుతుంది. ఆ విధంగా రావాలి, రాకపోతే వాళ్ళు అన్ని కోట్లు పెట్టి సినిమాలు కొనుక్కొని ఓటీటీలో పెట్టి వాళ్ళు నష్టాలకి ఎవరైనా సరే బిజినెస్ చేస్తారా? చేయరు. అది వాళ్ళు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు. జనరల్గా చాలామంది ఏం చేస్తారు, మనం పది రూపాయలు పెట్టినాం, మనకి ఈరోజు పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు లేదంటే ఇరవై రూపాయలు వచ్చిందా లేదా అని ఆలోచిస్తారు. కానీ వాళ్ళు అలా ఆలోచించరు. ఈరోజు మనం పది రూపాయలు పెడితే ఇవాళ మనకి రాకపోయినా పది సంవత్సరాల తర్వాత అందులో ఆదాయం ఎంత వస్తుంది, పదికి వంద వచ్చేలాగా వాళ్ళు ప్లాన్ చేస్తారనమాట. సో అది బిజినెస్ యొక్క తెలివి వాళ్ళది, ఓకేనా. కాబట్టి ఇందులో గిఫ్ట్లు అయితే కనుక వస్తాయి. అయితే ఇది నమ్మదగ నమ్మచ్చా అంటే నమ్మచ్చు. కాకపోతే ఇక్కడ జరిగేటువంటిది ప్రాబ్లం ఎక్కడ ఉంటుందంటే, ఈ విధంగా మనకి గిఫ్ట్లు అయితే కనుక ఇస్తారు, మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటాం, ఓకే బాగుంది. దాని తర్వాత మనకి కంటిన్యూగా నోటిఫికేషన్స్ అయితే కనుక వస్తుంటాయి, ఈ ఆఫర్ ఉంది, ఆ ఆఫర్ ఉంది, అది కొనుక్కోండి, ఇది కొనుక్కోండి, మెసేజ్లు అయితే కనుక వస్తూనే ఉంటాయి. పోనీ మనం దాన్ని డిలీట్ చేసేద్దాం అనుకోండి, అప్లికేషన్ డిలీట్ చేసేస్తాం అనుకోండి, బాగానే ఉంటుంది. కానీ ఆల్రెడీ మనం అందులో రిజిస్టర్ అయి ఉంటాం కదా, మనకు సంబంధించిన డేటా వాళ్ళకి వెళ్ళి ఉంటుంది. సో ఆ డేటాతోటి ఇంక వేరే ఏదైనా చేయొచ్చు వాళ్ళు. సో ఒక డేటా అనేది వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు కదా, మీ phone number, email I D, phone number ఇవన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నారు కదా, నేమ్ ఇవన్నీ. సో ఆ డేటా అనేది వాళ్ళకి ఉపయోగపడుతుంది. రేపు ఇంకొక విధంగా వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేయడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. సో ఏదైనప్పటికీ ఇందులో గిఫ్ట్లు రావా అంటే మీరు కష్టపడితే వస్తాయి, కాకపోతే రిస్కులు కూడా ఇదే విధంగా ఉంటాయి. మనకు సంబంధించిన డేటా మనం ఇంకొక చేతిలో పెట్టినట్టు అవుతుంది, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చి మనం తెలిసి తెలియక ఏదంటే అది క్లిక్ చేసినట్లయితే మనం డబ్బులు పెట్టి వస్తువులు మళ్ళీ కొనుక్కోవాల్సి ఉంటుంది. లేదంటే వేరే యాడ్స్ ఏదైనా మనం క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించిన డేటా మొత్తం వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి కొన్ని రిస్కులు కూడా ఉంటాయి. సో ఆ రిస్కులు బే భరిస్తామని చెప్పేట్టుకుంటే జాగ్రత్తగా చేసుకుంటామంటే చేసుకోవచ్చు, గిఫ్ట్లు అయితే కనుక వస్తాయి. నాకు కూడా రావడం జరిగింది, తీసుకున్నాను. కాకపోతే ఇందులో క్వాలిటీ ఎలా ఉంటుంది అనే విషయానికి మనం వచ్చినట్లయితే, క్వాలిటీ విషయానికి వచ్చినట్లయితే మరీ హై రేంజ్ అయితే కనుక కాదు, మరీ లో క్వాలిటీ అయితే కనుక కాదు. సో మీడియంగా ఉంటుంది క్వాలిటీ అనేటువంటిది, ఓకేనా. మరి హై క్వాలిటీ అల్గానంలో కొంటే ఏ క్వాలిటీ ఉంటుందో ఆ క్వాలిటీ అయితే కనుక ఉండదు, మరీ చీప్గా రోడ్డు పైన కొనే వస్తువులాగా ఉండదు, మీడియంగా అయితే కనుక ఉంటుంది. సో ఆ డబ్బుకి ఆ వస్తువుకి పర్లేదు, మరీ నేను మరీ సూపర్ అని చెప్పను, బాగాలేదని చెప్పేసి చెప్పను. సో ఏదైనప్పటికీ ఈ విధంగా వస్తున్న మెసేజ్లు అయితే కనుక ఈ విధంగా ఉంటుంది. సో ఆ ప్రాసెస్ మేము చేసుకోగలం, మేము రిస్క్ భరించగలం అనుకున్నటువంటి చేసుకోవచ్చు, లేదంటే కామ్గా దాన్ని మెసేజ్ మనం మర్చిపోవడం మంచిది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకుల్ వతియాలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల యాభై పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల మూడు వందల యాభై పిలుసు ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ కాంటెస్ట్లో పాల్గొనడం కూడా చాలా సింపుల్ అండి. ప్రస్తుతానికి ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతున్నాయి కదా, ఈ మ్యాచెస్లో ఎవరు విన్ అవుతారు అనేటువంటిది మీరు జస్ట్ గెస్ చేసి వీళ్ళకి మెసేజ్ పెట్టినట్లయితే ఫైనల్లో లక్కీ డ్రాలో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు ఒక గోల్డ్ బార్ అయితే గెలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందులో ఎలా పాల్గొనాలి ఏమిటి అనే గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే కనుక చేసి మన వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చున్నాను. ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి. ఆ విధంగా ఫాలో అయినట్లయితే బహుశా మీరే ఆ గోల్డ్ బార్ గెలుచుకున్నటువంటి అవకాశం ఉండొచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.